Stress, anxiety, depression మీద మూడో వీడియో చేయబోతున్నానండి. నమస్కారం, నా పేరు Jagan Mantha. అతిగా ఆశపడే మగవాడు, అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు. ఈ ఈ మాట డైలాగ్ విన్నారు కదా. మరి అతిగా ఆలోచించే వ్యక్తి పరిస్థితి ఎలా ఉండబోతోంది? అతి ఇంకోసారి రిపీట్ చేస్తున్నా, అతిగా ఆలోచించి మదన పడే వ్యక్తి పరిస్థితి ఎలా ఉండబోతోంది? సుఖంగానా దుఃఖంగానా? వ్యక్తి అని ఎందుకంటున్నానంటే అటు ఆడవాళ్ళైనా అటు మగవాళ్ళైనా అతిగా ఆలోచించి ఆ, అతిగా ఆలోచించే పరిస్థితి మనం చూస్తాము. ఎందుకంటే మనం మాట్లాడుతుంది స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ గురించి కాబట్టి. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరు కావాల్సి అతిగా ఆలోచిద్దామని అనుకోరు కదా. అంటే మీరు ఆలోచించండి, ఎవరు కావాల్సి అతిగా ఆలోచిద్దామని అనుకోరు. కానీ అనుకోకుండా వారి మనస్థితి వాళ్ళకున్న పరిస్థితుల వలన ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువగా ఆలోచించడం అలా జరిగిపోతూ ఉంటుంది. అలా ఎందుకు జరుగుతుందంటే అది ఒక రోజులో జరిగేది కాదు కదండి, అది బేసిక్గా జరుగుతూ పోతూ ఉంటుంది. చాలా మందికి ఏమనుకుంటారంటే ఆలోచనల్ని వాళ్ళు బలవంతంగా అణుచుకుందామని లేదా ఆలోచనలు బలవంతంగా మార్చుకుందామని అనుకుంటారు. కానీ వారు ఉపయోగిస్తున్న పద్ధతుల్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మనం మనం ఈ ప్రాబ్లమ్స్ ఏవైనా స్ట్రెస్ కానీ, యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ, ఇవేవి ఇర్రివర్సిబుల్ ప్రాబ్లమ్స్ కావండి. వీటిని మనము ఇంకా పెద్ద మాత్రలోకి వెళ్లకుండా మనం గుర్తించగలిగితే మనము సరైన పద్ధతుల్లో చిన్న చిన్న యోగాసనాలు, మనకి ప్రాణాయామ పద్ధతులు, అలాగే ధ్యాన పద్ధతులు, డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతులు ఉన్నాయండి. వీటి వలన మన ఆలోచనల్ని యొక్క ఉధృతాన్ని తగ్గించుకోవడానికి ఆస్కారం దొరుకుతుంది. ఆ అది చాలా ఆ దాని దాని అవగాహన చాలా ముఖ్యము. ఇది చెప్తే తెలిసేది కాదండి, ఇది ప్రాక్టీస్ చేస్తేనే తెలిసేది. కానీ ఈ విషయాన్ని నేను తెలపడానికే, ఈ విషయాన్ని మీద అవగా అవగాహన పెంచడానికి ఇలా చిన్న చిన్న వీడియోలు చేస్తాను. ప్రస్తుతానికి మూడో వీడియో అంటే ఏది మరి ఎక్కువగా త్రీ ఫోర్ మినిట్స్ దాటకుండా చేద్దామని ఉద్దేశము. సో దీని మీద బేసిక్గా నేను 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 చెప్పే విషయం ఏంటంటే, ఆర్ట్ ఆఫ్ లివింగ్ వారి యోగా మరియు ప్రాణాయామ పద్ధతులు, దాని సుదర్శన క్రియ అంటారు. ఇవి ఇవి నేర్చుకుని ఆచరిస్తే గణనీయంగా మన ఆలోచనల యొక్క ఉధృతాన్ని ఉధృత తగ్గడం అనేది మనం గమనించగలుగుతామండి. సో ఈ విషయం మీద కావాలంటే మీరు వ్యక్తిగతంగా కూడా దాన్ని సంప్రదించవచ్చు. కానీ ప్రస్తుతానికి అంతే. Yeah, thank you.